ఊర్లో ఎవరైనా సరిగా చదవకుండా ఎలాంటి పని చేయకుండా ఖాళీగా తిరుగుతుంటే మనకు తరచుగా వినిపించే మాట, వీడికేంట్రా బాబు, తాత ముత్తాతల ఆస్తి ఉంది, వెనక బాగా సంపాదించి పెట్టారు అని అంటుంటారు. మరి ఆ తాత ముత్తాతల నుండి సుమారు రెండు వందల ఏళ్ల నుండి వంశపార్యపరంగా వస్తున్న ఇళ్లను ఒక ఇద్దరు ముగ్గురు బడాబాబులు నలుగురు రౌడీలను వెంట వేసుకొని వచ్చి ఈ ఊరంతా మాదే, మా సొత్తు అని అంటే అక్కడ కుటుంబాల పరిస్థితి ఏంటి? ఎక్కడికి పోతారు? ఊళ్ళో ఉన్న అధికారులే ఎలాంటి చడి చప్పుడు చేయకుండా ఉంటే ఆ దందాకు వీళ్ళు సపోర్ట్ చేస్తున్నట్ట, లేక ఇంకేదైనా ఉందా? ఈ విషయాలన్నీ షార్ట్గా క్లియర్గా ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం. హాయ్, హలో, నమస్తే, నేను మీ Dev. Welcome back to Point Blank with Dev. తెలంగాణలోని కుమరంభీం జిల్లా ఆసిఫాబాద్ మండలం ఇప్పాల్ నవేగాం గ్రామం. ఈ గ్రామంలో వందకు పైగా కుటుంబాలు తమ ఇళ్ళు భూములను కాపాడుకోవడానికి శతవిధాల ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళ భూమిని వాళ్ళు కాపాడుకోవడం ఏంటా అని ఆలోచిస్తున్నారా? అక్కడికే వస్తున్నా. దీనికి ముందు ఇలాంటి సమస్యలు ఎక్కడైనా ఎదురైనా ఒకవేళ మీకు తెలిసినా మాకు తెలియజేయండి. శ్రీనివాస్, చరణ్ దాస్, మనోజ్ అనే ముగ్గురు వ్యక్తులు ఇప్పాల్ నవేగాం గ్రామంలో ఉన్న వందకు పైగా కుటుంబాలను ఖాళీ చేయమని బెదిరిస్తున్నారు. ఆ ఊళ్ళో ఉన్న భూమి మొత్తం తమకే చెందుతుందని, పట్టా తమ పేరుపైనే ఉందని అందరినీ బెదిరిస్తున్నారు. కానీ ఊరి వాళ్ళు మాత్రం తమ పూర్వీకులు రెండు వందల సంవత్సరాలుగా ఈ గ్రామంలోనే ఉన్నారని, ఇప్పటికీ పంచాయతీకి అన్ని రకాల పన్నులు చెల్లిస్తున్నామని చెప్తున్నారు. ఈ భూమి తమదే అని ఎవరైనా అక్రమంగా ఆక్రమించుకోవాలని చూస్తే ఊరుకునేది లేదని అంటున్నారు ఈ గ్రామవాసులు. గత రెండు సంవత్సరాలుగా ఈ ముగ్గురు వ్యక్తులు బెదిరింపులకు పాల్పడుతున్నారని, కొన్ని సందర్భాల్లో రౌడీలతో కొట్టించిన సందర్భాలు కూడా ఉన్నాయని అంటున్నారు స్థానికులు. గ్రామస్తులు తమ హక్కులను కాపాడుకోవడానికి ఆర్డీఓ దగ్గర ఫిర్యాదు కూడా చేశారు. ఆర్డీఓ చొరవతో కొంతవరకు గొడవలు సద్దుమణిగినా పరిస్థితి మరింత మెరుగుపడాల్సి ఉందని అంటున్నారు. ఎందుకంటే ఈ మాఫియా బెదిరింపులు ఇంకా పూర్తిగా ఆగలేదు. ఇక్కడ నాకు వస్తున్న బిగ్గెస్ట్ డౌట్ ఏంటంటే, భూభారతిలో మోసాలు జరుగుతున్నాయని ఇప్పటి రేవంత్ సర్కార్ ధరణి పోర్టల్ను తీసుకొచ్చింది. దీనిలో ఎలాంటి మోసాలకు మాఫియాకు చోటుండదని బల్లగుద్ది మరీ చెప్తోంది. మరి ఈ కేసు ఏ పరిధిలోకి వస్తుంది? పన్నులు కడుతున్నారంటే ఆ భూములు కూడా రిజిస్టర్ అయ్యే ఉన్నాయని కదా. మరి ఈ బడాబాబులు ఏ ధైర్యంతో బెదిరిస్తున్నారు? తెలంగాణలో ధరణి వంటి ఆన్లైన్ భూ రికార్డ్ సిస్టమ్స్ ఉన్నాయి. అందులో పట్టాలు, హక్కులు నమోదయ్యాయి.
అయినా భూమాఫియా దాడులు మాత్రం ఆగడం లేదు. ఇది మన అందరి బాధ్యత. సాంకేతిక సదుపాయాలు ఉన్నప్పటికీ అవినీతి, బెదిరింపులు ఎందుకు జరుగుతున్నాయనే విషయం మన వ్యవస్థలో కొన్ని పెద్ద సమస్యలు ఉన్నట్లు చూపిస్తోంది. రైతులు, ప్రజల హక్కులు కాపాడేందుకు ప్రభుత్వం జాగ్రత్తగా, పారదర్శకంగా చర్యలు తీసుకోవాలి. భూమి దుర్వినియోగాన్ని అరికట్టేందుకు కఠిన నియమాలు అమలు చేయడం చాలా ముఖ్యం. అప్పుడు రైతులు, స్థానికులు తమ హక్కులను నమ్మకంగా రక్షించుకోవచ్చు. మనం కలిసి ప్రయత్నిస్తే మాత్రమే ఈ సమస్యలకు సుదీర్ఘ పరిష్కారం రావచ్చు. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Please like, share and subscribe. మరో ఇంట్రెస్టింగ్ విషయంతో మళ్ళీ కలుద్దాం. సైనింగ్ ఆఫ్, నేను మీ దేవ్.